విశ్లేషకులు. ముందుగా తులసిరెడ్డి గారితో మాట్లాడదాం. తులసిరెడ్డి గారు, good afternoon sir.
Good afternoon.
డిబేట్లో పాల్గొన్న పురుషోత్తం రెడ్డికి, తురాగ శ్రీరామ్ గారికి, అలాగే పాపారావు గారికి అందరికీ కూడా మరి గుడ్ ఆఫ్టర్నూన్. ముందుగా తులసిరెడ్డి గారితో మొదలెడదాం. సీనియర్ రాజకీయవేత్తగా ఆయన ఇప్పుడు జరుగుతున్న తెలుగు రాష్ట్రాల్లో జగన్తో కేటీఆర్ భేటీ కావడం కావచ్చు, అదే క్రమంలో చంద్రబాబుతో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఒకే వేదికను పంచుకోవడం అంటే ఇది కొత్త రాజకీయ సమీకరణకు దారితీస్తుంది అనుకోవచ్చా? ఏం చెప్తారు సార్?
నేను అలా అనుకోవడం లే. ఇప్పుడు నో డౌట్ చంద్రబాబు నాయుడు గారికి రేవంత్ రెడ్డి గారికి ఉన్నటువంటి ఆ బంధం వచ్చేసి అది వ్యక్తిగత బంధము, అది ఓపెన్, దాంట్లో బహిరంగ, అది బహిరంగమే అనమాట. ఎందుకంటే ఆయన గురు శిష్యులుగా తర్వాత అనుయాయుడిగా టీడీపీ నుండే ఆయన కాంగ్రెస్ రావడం జరిగింది. రేవంత్ రెడ్డి టీడీపీ నుండే కాంగ్రెస్ రావడం జరిగింది. తట్టు తెలంగాణలో టీడీపీకి భవిష్యత్తు ఉండదు అనే నేపథ్యంలో ఆయన రావడం జరిగింది. అంతే తప్పనిచ్చేసి చంద్రబాబు నాయుడిని ధిక్కరించి వచ్చింది ఏం కాదు. కాబట్టి వ్యక్తిగతంగా వాళ్ళిద్దరి మధ్య ఉండేది వాస్తవమే. కానీ అది పొలిటికల్గా అది ఉంటుంది అనుకోవడం లేదు. ఎందుకంటే మధ్యలో బీజేపీ ఉంది. ఇప్పుడు తెలంగాణకు సంబంధించి అక్కడ కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ జాతీయ స్థాయిలో కానీ తెలంగాణలో కానీ ఈవెన్ ఎక్కడైనా కానీ బీజేపీకి ప్రధాన ప్రత్యర్థి ఎవరు? కాంగ్రెస్. బీజేపీకి ప్రధాన ప్రత్యర్థి కాంగ్రెస్. ఇప్పుడు బీజేపీ కూటమి ఎన్డీఏలో బీజేపీ, టీడీపీ, జనసేన ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారికి రేవంత్ రెడ్డి గారికి వ్యక్తిగతంగా బంధం ఉన్నప్పటికీ అది తెలంగాణ ఎన్నికలకు చంద్రబాబు వచ్చేసి రేవంత్ రెడ్డికి హెల్ప్ చేసే పరిస్థితి ఉండదు. హెల్ప్ చేస్తే సొంతంగా ఆయనకు ఎంతో ఎంతో తెలంగాణలో వెయిట్ ఉండేది వాస్తవమే చంద్రబాబు నాయుడు తెలుగుదేశానికి. అది ఉపయోగపడితే సొంతంగా పోటీ చేయాలని చూస్తాడు, లేకుంటే ఎన్డీఏ కూటమి Chandrababu, B J P, T D P, B J P, Janasena కలిసి పోటీ చేసే పరిస్థితి ఉంటుంది తప్పనిచ్చేసి, లేదా బీజేపీకి మద్దతు ఇచ్చే పరిస్థితి ఉంటుంది తప్పనిచ్చేసి బీజేపీని కాదని అక్కడ కాంగ్రెస్ కు రేవంత్ రెడ్డికి మద్దతు ఇచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి వాళ్ళిద్దరి వ్యక్తిగత బంధంగానే ఉంటుంది తప్ప తెలంగాణలో రేపు జీహెచ్ఎంసీ ఎన్నికలు కానీ లోకల్ బాడీ ఎన్నికలు కానీ ఎప్పుడైనా కానీ ఆ రేవంత్ రెడ్డి కోసం కాంగ్రెస్ కు చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేసే పరిస్థితి ఉండదు. ఆడ బీజేపీ అనేది ఒకటి ఉంది కాబట్టి. అదేవిధంగా రేవంత్ రెడ్డి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో సరే అంతో ఎంతో కొంత క్రేజ్ ఉండే నాయకుడు, అంతో ఎంతో ఉంది, కానీ అది కాంగ్రెస్కి అంతో ఎంతో ఉపయోగపడుతుంది తప్పని చేసి రేవంత్ రెడ్డి ఆ క్రేజ్ అనేది ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ కు అది చంద్రబాబు నాయుడికి ఉపయోగించే పరిస్థితి ఉండదు. కాబట్టి వాళ్ళిద్దరి బంధం వచ్చేసి అది కేవలం వ్యక్తిగత బంధంగా ఉంటుంది కానీ పార్టీల పరంగా ఉండేదానికి స్కోప్ లేదు ఉన్నటువంటి నేపథ్యం, రాజకీయ నేపథ్యం. కానీ అదే సమయంలో జగన్ కు కేటీఆర్ కు సంబంధించి ఇది కూడా పాత బంధమే, కొత్త బంధమేం కాదు. ఇది ఆల్రెడీ ఉన్నటువంటి ఫెవికాల్ బంధమే. అనేక సందర్భాల్లో అది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టిఆర్ఎస్ వచ్చేసి ఆర్థిక సహాయం చేయడము, తర్వాత ఈయన కాళేశ్వరం ప్రారంభోత్సవంలో పాల్గొనడము, చెన్నైకి పోయేటప్పుడు రోజా గారి ఇంట్లో విందు చేయడము కేసీఆర్, తర్వాత రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో కేసీఆర్కు మేలు చేయాలని నాగార్జున సాగర్ మీద ఆ గేటు తెరవడము, ఇవన్నీ ఇండైరెక్ట్ గా వాళ్ళిద్దరి మధ్య ఫెవికాల్ బంధం ఉండేది వాస్తవమే. కానీ ఈ బంధము కూడా దానికి తోడు తెలంగాణలో వైకాపా పార్టీ లేదు, టీడీపీ ఉంది కానీ వైకాపా పార్టీ ఆడ లేదు. కాబట్టి ఇక్కడ కొంతవరకు జగన్ వచ్చేసి టిఆర్ఎస్ కు కేటీఆర్ కు ఉపయోగపడతాడు. కొంత జగన్ కు ఉన్నటువంటి అంతో ఇంతో అభిమానులు, ఆడ వాళ్ళ పార్టీ లేదు కాబట్టి వైకాపా పార్టీ అంతో ఇంతో కేసీఆర్ కు ఉపయోగపడచ్చు ఆ పార్టీకి. కానీ అదే సమయంలో కేటీఆర్ కు జగన్ కు నష్టమే తప్ప లాభం లేదు. టిఆర్ఎస్ అన్నా, బీఆర్ఎస్ అన్నా, కేటీఆర్ అన్నా, కేసీఆర్ అన్నా ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికి కూడా కొంత వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత అనేది, అటువంటి వ్యతిరేక పార్టీతో జగన్ బంధం అనేది అది జగన్ కు నష్టం, కేటీఆర్ కు కొంచెము బీఆర్ఎస్ కు లాభం. ఎందుకంటే అక్కడ వైకాపా లేదు కాబట్టి కొంత జగన్ అభిమానులు వచ్చేసి అక్కడ టిఆర్ఎస్ కు బీఆర్ఎస్ కు హెల్ప్ చేయొచ్చు. బట్ ఇది ఓవరాల్ గా నాకు తెలిసినటువంటి అవగాహన.
అంటే మొన్న బీజేపీ జనసేనకు మద్దతు ఇచ్చిందని ఓవర్ బహిరంగంగా.